Hi viewers, Shankar Mahadevan ఇప్పుడు ఇతనిని కొంతమంది బాయ్కట్ అన్నట్టుగా అంటున్నారు, మరి కొంతమంది వీడికి అసలు బుద్ధి ఉందా లేదా అంటున్నారు, ఇంకొంతమంది ఇతనికి సపోర్ట్ వస్తూ శివుడు భక్తి పాటలే పాడాలని చెప్పాడా, సినిమా పాటలు పాడొద్దని అన్నాడా, ఏంటి అసలు ఇదంతా? ఇషా ఫౌండేషన్ వాళ్ళు కోయంబత్తూరులో జగ్గి వాసుదేవ్ గారికి సంబంధించి అక్కడ హీరోలు, హీరోయిన్లు, సెలబ్రిటీలు, నార్మల్ అంతా వస్తారు. ఎవ్రీ ఇయర్ మనం చూస్తూనే ఉంటాం. అసలు ఏదో దేవుడు పూనిడా లేదన్నప్పుడు వాళ్ళకి అప్పుడప్పుడు అలా అనిపిస్తూ ఉందా చేస్తున్నారని. ఎందుకంటే ఈ క్రైస్తవ సభల దగ్గర మనం చూస్తూ ఉంటే ట్రాన్స్ మూవీలో చూపిస్తారు, ఫహద్ ఫజల్ ట్రాన్స్ మూవీలో చూపించినట్టు వాంటెడ్గా చేస్తూ ఉంటారనమాట. నాకు దెయ్యం పట్టింది, వదిలించారు, ఏ ఏ పిచ్చి పిచ్చిగా చేస్తారు. నాకు నిజం వణుకొచ్చి దేవుడు చూస్తే ఏం మనుషులు బాబు వీళ్ళు అని. ట్రాన్స్ మూవీ చూసాక అనిపించింది, ఊరి దేవుడిది అంతా సెట్టింగా అని. అలా ఈ ఇషా ఫౌండేషన్ దగ్గర కూడా చూస్తే మరీ అంత దారుణం కాదు, కానీ ఊగిపోతూ ఉంటారు, ఏదో హడావుడి చేస్తుంటారు. అరే వీళ్ళు నార్మల్గా ఇలా ఉండరు ఏంటి అక్కడ అలా ఉన్నారని ఫీలింగ్ నాకు కొంతమంది చూస్తే వచ్చింది. సో అటువంటి చోట మన శివరాత్రి అప్పుడు నైట్ అంతా కూడా అందరూ మేలుకున్నారు జాగారం. ఆ మూమెంట్లో జగ్గి వాసుదేవ్తో పాటు మరికొంతమంది స్పీచెస్, పాటలు, శ్లోకాలు, ఇలా రకరకాలుగా డ్యాన్సులు ఇవన్నీ చేస్తున్నారు. అలా శంకర మహాదేవన్ వచ్చి భక్తి పాటలతో పాటు బాలీవుడ్ సాంగ్స్ కూడా పాడేశాడు. అంటే హిందీ సినిమా పాటలు పాడాడు. ఎప్పుడైతే సినిమా పాటలు పాడున్నారో అక్కడ ఉన్న వాళ్ళు ఎవరు అపోజ్ చేయలేదు, హ్యాపీగా అంతా ఎంజాయ్ చేశారు. మన దగ్గర కానీ పేరుకే దేవుడికి సంబంధించి వినాయకుడి నిమజ్జనాలు జరుగుతున్న మూమెంట్లో కావచ్చు, దసరా నవరాత్రులు జరుగుతున్న మూమెంట్లో కావచ్చు, ప్రభలు కట్టేసి డ్యాన్సులు వేస్తూ ఉంటారు, లేదా ఊళ్ళలో స్టేజ్లు కట్టి డ్యాన్సులు వేస్తూ ఉంటారు. అవి నిషిద్ధం, కానీ ఇప్పటికీ చేస్తున్నారు కొన్ని చోట్ల. ఏది రాజకీయ పార్టీలకు సంబంధించి వాళ్ళు నడిపిస్తున్నారు. ఏంటివంటివి నిషిద్ధం? అశ్లీల నృత్యాలు, అసభ్యకరమైనటువంటి దుస్తులతో ఈ అశ్లీల నృత్యాలు వేస్తూ ఉంటారు. దేవుడి కార్యక్రమం ఎదురుగా దేవుడు ఉంటాడు, ఇక్కడ వీళ్ళు వచ్చేసి గుడ్లకు తీసుకొని ఎగురుతూ ఉంటారు. అది చూసి జనాలు చప్పట్లు కొడుతూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అవి అక్కడ సరే, అది ఓలల్లో ఎవరికి తెలియకుండా అనుకుందాం. ఇక్కడ వచ్చేసి చాలా స్ట్రిక్ట్గా రూల్స్ ఉండాలి కదా. ఇషా ఫౌండేషన్ లాంటిదంటే ఇంటర్నేషనల్ కూడా మంచి గుర్తింపు ఉంది, ఏకంగా కొన్ని కోట్లు వాళ్ళకి డొనేషన్స్ వస్తూ ఉంటాయి. అంటే వాళ్ళకి ఒక గుర్తింపు అనేది ఉంది, ఎట్టి పడితే అది కోల్పోకూడదు. అటువంటి చోట అశ్లీలంగా అసభ్యంగా ఏమీ లేవు, కానీ దేవునికి సంబంధించినటువంటి ఆ కార్యక్రమంలో ఈ శంకర మహాదేవన్ మన రీసెంట్గా గ్రామీ అవార్డు కూడా తీసుకోవటం జరిగింది. మరి ఇంటర్నేషనల్ అంత మంచి మంచి అవార్డులు వచ్చాయి, ఎన్నో కార్యక్రమాలు మీరు పాల్గొని ఉన్నారు. అటువంటి మీకు తెలియదా ఇది శివరాత్రి, రాత్రి అంతా కూడా జాగారం, భక్తి పారవస్యంతో అంతా ఉన్నటువంటి మూమెంట్లో మీరు భక్తికి సంబంధించిన పాటలు పాడాలి తప్ప సినిమా పాటలు పాడారంటే తప్పని మీకు తెలియదని చాలామంది అంటూ ఉంటే, ఇంకొంతమంది ఛాన్సేలా, అతను తప్పే చేయలే, అతను కరెక్ట్గానే చేశాడు. సినిమా పాటలు అయితే తప్పేముంది, శివుడు దానికి అడ్డు చెప్పడు కదా, మరి అక్కడ ఉన్న జగ్గి వాసుదేవ్కి తెలియదా అని అంటుంది. సో మీరేమంటారు? మన శివరాత్రి నైటు జగ్గి వాసుదేవ్ యొక్క ఆ ఇషా ఫౌండేషన్ దగ్గర కోయంబత్తూర్ జరిపినటువంటి చోట కార్యక్రమంలో శంకర మహాదేవన్ హిందీ పాటలు పాడాడు, సినిమా పాటలు, అది దినాతమైన పక్కన పెట్టండి, సినిమా పాటలు పాడాడు. దేవుని పాటలే పాడాలా, సినిమా పాటలు పాడినా తప్పులేదా? ఆ సినిమా పాటలు కూడా అశ్లీలతతో కూడినటువంటివో లేదన్నప్పుడు అసభ్య పదజాలంతో కూడినటువంటివో కాదు, మంచి మెలోడీ అండ్ మంచి మీనింగ్ ఉన్నవి అవి అని చెప్పేసి మరి కొంతమంది అంటున్నారు. మీరేమంటారు? దేవుని కార్యక్రమంలో భక్తి పాటలే ఉండాలా, సినిమా పాటలు కూడా ఉండొచ్చా? సినిమా పాటలు కనుక ఉంటే ఎటువంటివి ఉండాలి? కింద కామెంట్లో తెలియజేయండి. అండ్ శంకర మహాదేవునికి సంబంధించిన బాయ్కట్ అని అంటున్నారు కొంతమంది, మరి మీరు కూడా బాయ్కట్ చేస్తారా లేదంటే ఏం కాదండి అని అతను సపోర్ట్ చేస్తారా? కింద కామెంట్లో చెప్పండి.